Welcome to Janam voice. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం సంకీస గ్రామ శివారులో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో బ్రిడ్జిని నిర్మించారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో బ్రిడ్జికి ఇటువైపు అటువైపు డాంబర్ రోడ్డు పోయకుండా మట్టి రోడ్డుతో తూతు మంత్రంగా రహదారి వేయడంతో చినుకు పడితే మట్టి రోడ్డు బురదమయంగా మారి వాహనదారులు, పాదాచారులు, రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.
ఈ సందర్భంగా వాహనదారులు పవన్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లా మహబూబాబాద్ జిల్లా ప్రధాన రహదారి కావడంతో వేలాది మంది ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తారని, వర్షాకాలం మొదలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, చాలా సందర్భాల్లో వాహనదారులు కింద పడి గాయాల పాలైన సంఘటనలు చాలా ఉన్నాయని, ముఖ్యంగా ఈ రహదారి నుంచి స్కూల్ బస్సులు వెళ్తాయని, జరగరాని ప్రమాదం ఏమైనా జరిగితే బాధ్యత ప్రభుత్వం వహించాలని, ఇప్పటికైనా సంబంధించిన గుత్తేదారుడు మొద్దు నిద్ర వేడి బ్రిడ్జ్ ఇరువైపులా రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరారు.
మాది పెరుమాల సంకీస, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. మాకు గతంలో విద్యానాయక హయాంలో ఈ యొక్క బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఈ యొక్క బ్రిడ్జి ఇటు ఖమ్మం, ఇటు మహబూబాబాద్ రెండు ప్రధాన జిల్లాలకు కూడా ఇదొక ప్రత్యేకమైన రహదారి. ఈ రహదారిలో నిత్యం వేలాది వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి. అయితే గత పాలకులు నలభై లక్షల రూపాయల వ్యయంతో ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది. బ్రిడ్జి నిర్మించడం కూడా మాకు సంతోషంగానే ఉన్నది. కానీ గత పాలకులు, కాంట్రాక్టర్లు అన్యాయంగా అవినీతిగా లంచాలు దండుకొని నా బ్రిడ్జిని అటువైపు ఇటువైపు కూడా నామమాత్రము మట్టి వెనుక పోసి వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఏ చిన్న మారు ఈ వర్షం కారణంగా ఈరోజు ఈ ఇక్కడ మొత్తం బురదమయంగా మారి ఇటు పాదచారులు కానీ అటు వాహనదారులు కానీ తీవ్ర ప్రమాదాలకు గురైన సంఘటనలు కూడా గతంలో జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతుందని భయాందోళనకు గురవుతున్నారు. కనుక తక్షణం ఈ సంబంధిత అధికారులు కూడా నామమాత్రం చూసి చూడనట్టు వదిలేస్తున్నారే తప్ప దీనికి పరిష్కారం చూపడం లేదు. కావున ఈరోజు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఇంత ఇంత ఖర్చు పెట్టిన పెట్టిన కట్టిన బ్రిడ్జిని మళ్ళీ అటు ఇరు రెండు రెండు రోడ్డుకి ఇరువైపులా కూడా రోడ్డు పోసి ఈ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయాలని మేము కోరుతున్నాము. ఈ యొక్క ఈ రహదారుల గనక ఒకవేళ జరగనాని ప్రమాదం, అతిపెద్ద ప్రమాదం ఏదైనా జరిగినా జరిగినా కూడా దీనికి పూర్తి బాధ్యత కూడా ప్రభుత్వమే వహించాలని. ఈరోజు దాదాపుగా ఈ బ్రిడ్జి మించి ఆరు ఏడు కన్నా ఆరు ఏడు రకాల స్కూల్ బస్సులు కూడా ఈరోజు ఈ రహదారి మించే వెళ్తూ ఉంటాయి. వర్షం కారణంగా గనక ఆ, బస్సు స్కిట్ అయిందంటే ఇరు రోడ్డుకి ఇరువైపులా చాలా లోతులో ఉన్న లోయలో కూడా పడే పడే ప్రమాదం ఉంది. ఇవి ఇట్లాంటి సంఘటన కనుక ముందు ముందు కనుక జరిగితే దానికి పూర్తి బాధ్యత కూడా ప్రభుత్వం ఇటు కాంట్రాక్టర్లు భరించాలి భరించాలని మేము పూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకనైనా అధికారులు స్పందించి ఈ యొక్క రహదారిని రోడ్డుకి ఇరువైపులా కూడా రోడ్డు పోసి మరమ్మతులు పూర్తి చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.